జారుతుంది రే, భద్రం. ఇది వాటర్ ఎక్కువ ఉన్నాయి, జారుతుంది.
నువ్వే.
బండ తగులేదట్టుంది ఇది. కొంచెం ఇంకా మంచు పడుతుంది అక్కడైతే కొండల మధ్యలో.
పడుతుంది. డైరెక్ట్ పోతే కిందికి పోతాను నుంచి.
అమ్మా బతుకుతామా? ఇక్కడ చూడు ఎట్లుందో, దెబ్బ చచ్చాం. ఇంకే గాల్లోనే సగం ప్రాణాలు వెళ్ళిపోతాయి
నిన్నే పోతాయి.
గాల్లో పోతా పోతానే. ఈ కొండలు చూడాలంటే ఉక్కు స్తంభం పైకి ఎక్కితే నీట్గా కనిపిస్తాయి లోయలు లోయలు.
లోయలో.
మనం ఇంక ఎక్కలేము ఇప్పుడు, అంత ఓపిక లేదు. వీటికి ఎక్కనీకే కష్టపడినట్టు. ఇదిరా మళ్ళీ ఈ నీళ్ళు వర్షాకాలము ఎండాకాలము ఎప్పుడు పడతానే పడతానే ఉంటాయి.
ఆ, అవును. ఆ, పడతానే ఉంటాయా?
ఇప్పుడు వర్షాలు ఆగిపోయి ఎన్ని రోజులు అయింది చూడు మరి.
నీళ్ళు తాగితే నీళ్ళు తాగితే ఎంత నీళ్ళు అసలు ఆగాలి ఉంటుంటారు.
తాగొచ్చు, ఏం కాదు. అమ్మో నానిపోయాం.